హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK estate channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో న్యూ ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తానండి. విజయవాడ సిటీ యనమలకుదురు డొంక రోడ్లో ఉందండి ఈ హౌసు. నూతన కన్స్ట్రక్షన్ కట్టారండి, చూడొచ్చు. ఈ హౌసు G+1 3 bedroom కన్స్ట్రక్షన్గా చేశారండి. దీనికి కార్ పార్కింగ్ ఉంది. మొత్తం 150 గజాలండి. కోటి 50 లక్షలు మాట్లాడుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉంది. బ్యాంక్ లోన్ వస్తుంది. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి రీచ్ చేయవలసిందిగా కోరుచున్నాను.